ఇంగ్లాండ్లో ఒక పెద్ద మహా గొప్ప చర్చికి, మెగా చర్చెస్ అంటారు కదా, సతీష్ కుమార్ గారు లాంటివి, ప్రవీణ్ కుమార్ గారు లాంటివి పెద్ద చర్చెస్ ఉంటాయి కదా, అలాంటి చర్చికి ఆయన పాస్టర్. ఈ చర్చి నడిపిస్తూనే ఈ చర్చి నడిపిస్తూనే ఫేస్బుక్లో ఉన్న బిడ్డలు, యూట్యూబ్లో ఉన్న బిడ్డలు వినాలి. ఈ చర్చి నడిపిస్తూనే ఒక మురికి వాడకు వెళ్ళి, మురికివాడ అంటే తెలుసుగా మీకు, మన బిడ్డలు ఇక్కడ ఉన్నారు. మన శామ్ అక్కడి నుండి వచ్చాడు. శామ్ ఏనారు నీ పేరు? సత్యం, సత్యమూర్తి. ఇంకా బిడ్డలు మన పిల్లలు ఉన్నారు అక్కడ. మనం గడిచిన నాలుగేళ్లుగా విజయవాడ స్లంలో పనిచేస్తున్నాం. మేము అక్కడికి వెళ్ళేసరికి పిల్లలు ఇదంతా నల్లగా చిన్న చిన్న అట్టపెట్టెలతో, బొంబాయి సంగతి చెప్పట్లే నేను, విజయవాడ సంగతులు చెప్తున్నాను. చిన్న చిన్న అట్టపెట్టెలతో ఒక్కొక్క చిన్న చిన్న పూ, దాన్ని ఏమంటారు, పూరిళ్ళు కాబట్టి కూడా కాదు, గుడిసెలు చేసుకుని అందులో ఉంటున్నారు. ఈ బ్లూ పెట్టంత పెట్టెలో రెండు మూడు కాపురాలు ఉంటున్నాయి అటుపక్క ఇటుపక్క. తమ్ముడిని అడగండి, ఇక్కడ ప్రకాష్ ఉన్నాడుగా. పిల్లలు కురుపులు, మేము వెళ్ళేసరికి అయితే ఒక పిల్ల టూ చేసుకునేదంతా కూడా చేత్తో నలిపేసి ముఖం అంతా రాసుకుని నోట్లో పెట్టేసుకుని, కనీసం వెళ్ళలేము, దానిని స్లమ్ అంటారు. అమ్మిని అడగండి, అమ్మిని మన టీచర్స్ కూడా వెళ్ళారు, సర్వే చేసి వచ్చాం, పని చేస్తున్నాం. అక్కడ నుండి బిడ్డలను తీసుకొచ్చాం, మనం ఇక్కడ భోజనం పెట్టి పెంచి పెద్ద చేస్తున్నాం. అది స్లమ్ అంటే. అక్కడ నుండి ఇక్కడికొచ్చి సువార్త చేస్తున్నారంట ఇంగ్లాండ్లో ఉన్న స్లమ్ ఏరియాలో. ఆ సంగతి మెగా చర్చికి తెలిసినప్పుడు, కోటీశ్వర్లు వాళ్ళకి తెలిసినప్పుడు అన్నారట, నువ్వు ఉంటే అక్కడుండు, లేకపోతే ఎక్కడుండు. అక్కడ ఇక్కడ అంటే కుదిరే పని కాదు. నువ్వు అక్కడికి వెళ్ళి సేవ చేస్తుంటే ఇంత పెద్ద చర్చిలో ఉన్న మాకు నామోషిగా ఉంది అన్నారట. అర్థమైందా? దాని కొరకు ఒక పెద్ద మీటింగ్ పెట్టి గ్యాలరీలో పెద్ద వేలాది మందిలో అడిగారట, this is the story of Salvation Army. William Booth, నీవు మాకు పాస్టర్గా ఉన్నావు, అద్భుతమైన పరిచర్య చేస్తున్నావు, అద్భుతం. కానీ నువ్వు అక్కడికి వెళుతూ ఆ మురికి వాడల్లో సువార్త చేస్తూ మాకు వచ్చి సువార్త చేస్తానంటే కుదరదు. దేవుని మాటలు చెప్పడానికి ఉంటే అక్కడన్నా ఉండు, లేకపోతే ఇక్కడన్నా మాతోనన్నా ఉండు. మాతో ఉంటావా? సే ఎస్ are no అని అడిగారంట.
విలియం కేరీ, విలియం బూత్ భార్య విలియం క్యాథరిన్ బూత్, అదే మన హ్యాపీకి పెట్టారుగా ఫిలిప్ కుమార్, క్యాథరిన్ క్యాథరిన్ బూత్ ఎక్కడో గ్యాలరీలో ఉందంట. క్రికెట్ స్టేడియంస్ తెలిసిన వాళ్ళకి అర్థం, చూసిన వాళ్ళకి అర్థం అవుద్ది. గ్యాలరీ అంటే ఎక్కడో ఉంటారు వాళ్ళు. అక్కడ లేచి నిలబడిందంట భార్య. అక్కడ లేచి నిలబడి అక్కడ నుండి ఒక పెద్ద అరుపు అరిసిందంట, విలియం టెల్ దెమ్ నో అని అరిచిందంట. వాళ్ళకి నో చెప్పు, మనకు ఈ పెద్ద చర్చ అక్కర్లేదని చెప్పు.